तेलंगाना के आदिलाबाद जिले में भी दो बहनों ने महुआ के फूलों से नया एक्सपेरिमेंट किया है। वो इनसे तरह तरह के पकवान बनाती हैं, जिन्हें लोग बहुत पसंद करते हैं। उनके पकवानों में आदिवासी संस्कृति की मिठास भी है।
కుమ్రం బాగుబాయి, పుట్టూరు మండల్, ఆదిలాబాద్ జిల్లా. మో మోడీ సారు మన్ కీ బాత్లా మాట్లాడిండు. చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా మాకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మాకు ఇంకా చాలా చాలా మాకు సౌకర్యాలు కూడా లేకుంటున్నాం మేము. ఎటన్నా పంపించాలంటే వెహికల్ కూడా లేదు. అటువంటి దాన్ని మాకు ఇంకా సహకరిస్తే చాలా ఇంకా ముందుకెళ్తామని. మాది సంస్కృతి ఇప్ప పువ్వు అంటే పర్ ఇప్ప పువ్వుల ఇప్ప పువ్వు అంటే మనం కోసేటిది కాదు, తెంపేటిది కాదు, ప్రకృతితోని వచ్చిదాని ప్రధాని మోడీ మాకు ఇంత తెలుసు తెలిపిండు కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
ఆత్రం చిన్నుబాయి. మేము ఇప్ప పువ్వు లడ్డు చేస్తున్నాము. ఇప్ప పువ్వు లడ్డు చేసి మేము బడి పిల్లలకు పంపుతున్నాము హాస్టల్లో. అయితే మాకు బాగా సంతోషంగా ఇలా నరేందర్ మోడీ మా టీవీలల్లో మమ్మల్ని మాట్లాడింది అయితే మాకు బాగా సంతోషంగా అనిపించింది. అయితే ఇంకా మాకు బాగా అవకాశం ఇస్తే మాకు బాగా మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అయితే ఇంకా మాకు అమ్ముడు పోవాలి లడ్డూలు అని బాగా కోరుకుంటున్నాము. నరేంద్ర మోడీ ఇలా టీవీలల్లో సెల్లు సెల్ వచ్చింది అయితే మాట్లాడింది అయితే మాకు బాగా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా ఇంకా మాకు బాగా పని కలపాలని బాగా కోరుకుంటున్నాము. మీకు రామ్ రామ్.